మార్కెట్లో కూడా అమ్ముకోలేని పువ్వు వచ్చేసింది అన్నమాట నేను కొత్త ముందు లేదు ఏ ముందు ప్రతి ఒక్క ముందు పట్టేసి మీరు మీరు పిచ్చి పనులు అన్ని చేస్తున్నారు అవి ఇవి తీసుకొచ్చి చేస్తున్నారు అన్ని తర్వాత అన్నం వేసి తోట బాగా వచ్చిన తర్వాత మరి సరే అని చెప్పి వాడదని చెప్పి నేను కూడా వాడా అదే మామూలుగా ఎట్లాంటి గానే పత్తి ధనం తగ్గడం లేదు కాయ మాత్రం బాగా జబ్బుగా వస్తుంది సైజు సైజు మీకు నిన్నా కాడ మొదలుతుంది మా కాయ మొదలుతుంది మిను రెండు వచ్చి చె మాది పోతిపాడు గ్రామముందువూరు మండలం నెల్లూరు జిల్లా చెప్పండి నా పేరు శ్రీనివాసులు నమస్తే అండి ఈరోజు మనం పోతిరెడ్డిపాడు గ్రామం కోవూరు మండలం మండలం నెల్లూరు జిల్లా శ్రీనివాసరెడ్డి గారి చామగడ్డ తోటలో ఉన్నాము శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ టైం ఇదే చామగడ్డ వేయటం అంట పక్కన వాళ్ళు ఆస్తుంటే చూసి ఈయనకి శ్రీనివాసరెడ్డి గారు ఈసారి వేసారు వేసిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత దుంపుకుళ్ళు ఏదో వచ్చిందని చెప్పేసి ఇక్కడ పక్కనే ఒక సైట్ ఉంది ఈ సైట్లో పనిచేసే అబ్బాయి ఒక అబ్బాయి నిమ్మ తోటకు వాడుంటే ఆ అబ్బాయి ఈయనకి సజెషన్ చేశాడు పలాన్ గ్రామ్ బజార్ గ్రోత్ ఫిట్ నెమ్ ఉన్నాయి అవి వాడండి మీకు బాగా వస్తుంది నేను వాడానని దాని మీద నమ్మకంతో తీసుకొచ్చి ఇక్కడ వాడాడు ఇది బాగా వచ్చింది ఆ తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారి మాటల్లో అదంతా మనం ఎలా చేశాడు అని విన్నాము ఎవరు చెప్పారు ఆల్రెడీ దీంట్లో బంచి సార్ సార్ సీజన్ లో అప్పుడు బంతి చెట్లకి కింద ఏరు వస్తే వాడినా నేను యూట్యూబ్ లో చూసా తర్వాత ప్రభాకర్ నేను చెప్తే ప్రభాకర్ చూసాడు చూసాడు దాన్ని తెచ్చి వాడినాను పైన గ్రోత్ ఫీట్ కొట్టిన మార్కెట్లో కూడా అమ్ముకోలేని పువ్వు వచ్చేసింది అనమాట ఒకసారి చెప్పండి బంతి గురించి మీ అనుభవం చెప్పండి చెప్పండి మళ్ళా నవంబర్ లో బంతి చెట్లు వేసాను ఆయనకి ఏరు కుళ్ళు పడింది ఏరు కుళ్ళు పడితే నెబ్జాప్ వాడా చాలా బాగా రిజల్ట్ కనపడుతుంది తర్వాత దాన్ని తెచ్చి చామక వాడ అంటే ముందుగా ముందుగానే స్ప్రే చేసుకున్నా అంటే మీరు ఆ బంతిలో వచ్చిన అనుభవం అంటే ముందుగానే పోతే అసలు రాకనే మనం ముందుగా అరికెట్టుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో మీరు ముందు జాగ్రత్త కోసం బంతిలో అనుభవం ఉంది కాబట్టి మీకు బంతిలో వాడారు కదా మీకు ఆ బంతిలో పక్కన వాళ్ళకి వచ్చిన దానికంటే ఎక్కువ పూలు రావటం రూపాయలు తీసుకున్నారు నిల్వ ఉండడం మీకు అవి ఏం ఇబ్బందులే క్వాలిటీ అలీగానే క్వాలిటీ పువ్వు షైనింగ్ గాని బాగుంటది దాని దూరం దానికి ఏదిగో ఇది దీనికి దీనికి స్ప్రే చేశారు దానికి కొడతాది మందార్ చెట్టు మందార్ ఆ రంగు చూడండి ఆ పూ రంగు చూడండి పువ్వు కొట్టించాను ఆ రంగు చూడండి బాగా పని అది పువ్వు రంగు అసలు మామూలుగా నీకు కాసాని పువ్వు రంగు ఇప్పుడు ఇతను మామూలుగా ఏ సీజన్ లో నాటుతారు మీరు మేము నాట డిసెంబరు మన దుక్కి రెడీ అయిపోతే డిసెంబర్ లో చామగడ్డ సీజన్ అయినా డిసెంబర్ అంటే ఫస్ట్ బాగా వచ్చేస్తది అంటే రేట్లు ఉంటాయి లేదు అంటే జనవరి నలహరకి జనవరి నలహరకి స్టార్ట్ చేస్తాము జనవరిలో వేస్తాం జనవరిలో అయిన తర్వాత మామూలుగా మే నెల ఆఖరికి జూలోకి లోకాలు వచ్చేస్తాయి అంటే విత్తనం ఎన్ని రోజులకు మొలకెత్తది అది నిలబడద్ది నెల ఇది మొత్తం కాలం పంట కాలం ఎంత ఐదు నెలలు ఆరు నెలలు ఆరు నెలలు ఐదు నెలల నుంచి ఆరు నెలలు నాక్కడ మనకి రావడానికి ఇరవై ఐదు మూడో నెలకాడ నుంచి కుళ్ళు దిగులు పడింది మేము కూడా బ్రెటెక్స్ ప్రతి ఒక్క మందులు వాడతాం మేము మామూలుగా చూసాము అయినా మా అది తగల అప్పటి నిమిషం అని చెప్పి ఈ రైలు కొడుతున్నాడు సరే అని చెప్పి తెచ్చి వాడదా అని చెప్పి నేను కూడా వాడా అది మామూలుగా ఎక్సిడెంట్ గానే పని చేసింది దాంట్లో ఏమీ ఇప్పుడు జనరల్ గా మీరు ప్రాబ్లం లేదు ఒక ఎరరాకి ఎంత ఆ ఖర్చులు ఒక దాదాపుగా మీరు చేసే పద్ధతి మా ముందు పక్కన పెట్టం మామూలుగా ఎకరా వేసుకున్నా ముప్పై వేలు వరకు ముప్పై వేలు అవి బాడు అంతా కలిపి వేలు దాకా అయిపోద్ది ఒక ఎకరానికి ముప్పై వేలు ఇతనం ఖర్చు ఖర్చు ఇంకా ఆడగానే తక్కువ పడితే తక్కువ అవద్దు మనకి ఓకే అటు ఇటు ఒక రెండు మూడు వేలు నాలుగు ఐదు వేలు అటు ఇటు లేకుంటే ఎట్లా ఒక ఇరవై వేలు ఆఫ్ అయినా రేట్ బట్టి మీరు వేసినప్పటి నుంచి పంట చేతికొచ్చేంత వరకు మీకు దానికి ఎరువులకి మందులు ఈ మంచి చెడు ఇవన్నీ ఉతారుగా ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి ఎట్లేదన్నా ఒక లక్ష రూపాయలు దాకా అయిపోద్ది ఒక లక్ష రూపాయలు ఏమేమి వాడతారండి మీరు ఈ వేసిన కానీ ఇప్పుడు ఎరువు తోలుతాము పశువులు ఎరువు మళ్ళా వచ్చి దుక్కులో కొంతమంది డిఏపి కొడతారు మామూలుగా సోపు వేస్తారు తర్వాత అక్కడ నుంచి దుక్కి పిండ్లు యూరియా ఈ మందులు మీరు నాటి మొలకెత్తిన తర్వాత నుంచి చూపిస్తారు అది మనకి పురుగుబడి బట్టి దాన్ని బట్టి కొడతా ఉంటారు ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే పురుగు తక్కువ ఉంది పుల్లు తెగులు దీనికి జనరల్ గా ఎక్కువ తెగులు వచ్చే తెగులుంటాయి ఎక్కువ మీకు అదే పచ్చ పురుగు వస్తుంది లేదు అంటే ఇప్పుడు గడ్డకులు గడ్డకులు వస్తుంది ఆకు ఎండిపోయేది ఇది దేని వల్ల వస్తుంది పర్టికులర్ గా చెప్పగలరా మీరు అది కుళ్ళు తెగిలనుకనే ఏరు కుళ్ళని వల్ల అని చెప్పి అవును ఆ రౌండ్ ఆఫ్ అసలు ఇది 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 మాత్రము ఇది ఇది ఈ పండు ఈ కొసలు పండాకు వచ్చి ఎండిపోతుంది అంటే నీళ్ళు ఎక్కువ పడి మెట్లు వచ్చేవంటే మరి నిమ్ము సాలక ఎక్కువైనా తగులుతుంది నిమ్ము తక్కువైనా తగులుతుంది ఇప్పుడు మీరు జనరల్ గా నిమ్మజాపని పక్కన పెడతాము ఆ దుంప స్టార్ట్ అయితే మీ ఇరవై సంవత్సరాల అనుభవంలో మీరు మామూలుగా ఏమేమి వాడతా వస్తారు నేను కొట్టన ముందు లేదు ఏ ముందు ప్రతి ఒక్క మంది పడేసాము అయ్యే చెప్పు అంటే మార్కెట్ మార్కెట్లో ఉండేటివి చిన్నంగా రైతులు కావాలంటే ఇదిగో ఈ బిడ్డో పడింది అందులో అన్న ఇది అన్నోళ్ళు బార్డర్ క్రాఫ్ట్ కింద ఇదో ఒక వైపు మొత్తం కాకరేసారు వేశారు ఒక వైపు అంతా బెండ వేశారు ఇంకొక వైపు గోంగూర వేశారు ఈ దీనికి స్పే చేయనప్పుడు గ్రోత్ పిట్టు నెమ్మజాపు వీటికి స్పే చేయనప్పుడు అంతా వీటికి వాడారు ఆ వాడిన దానివల్ల ప్రయోజనం ఏం కనిపించిందో అన్న చెప్తాడు ఒకసారి విన్నాం చెప్తాం చెట్లు ఎక్కువ కింద బాగా వస్తున్నాయి పచ్చదనం తగ్గటం లేదు కాయి మాత్రం బాగా జంపుగా వస్తుంది సైజు సైజులు మీకు బిన్నాగా మొదట కాయ మొదటి ముందు వల్ల ఇది వచ్చి గంగల్ గడి కొట్టాము నీకు ఎక్కడ మత్తే ఉంటాం ఆకి అంటే మామూలుగా అయితే ఇదొట్లా ఆ అది అది గాని చూపి మామూలుగా ఈ టైపులో హ ఆకు ముదిరేకొని వస్తుంది ఆట్లా ముదిరిపోద్ది ఇలాగా అంటే ముందు కొట్టిన తర్వాత గా క్లియర్ గా శుద్ధంగా మార్కెట్ లో ఎవరన పరిరలేదన మార్కెట్ లో అది ఇbundle మీకు కొంచెం క్వాలిటీ బాగానే క్వాలిటీ బాగానే ఉంటది హ ది నానా

పైరికి ఏ పై వాడుకోవచ్చు చేసింది మాకేందంటే రెండు మూడు పేర్లు బాగా డామేజ్ అయిపోయింది కొట్న మందులేదు మామూలుగా మేము టౌన్ లో ఉండే ముందు కొట్టే అంటే కొట్టేవాళ్ళం కదా ఎప్పటి నుంచి ప్రతి ఒక్క ముందు తెచ్చి ఫ్రెజ్ చేసా అయినా తగ్గల అతను చూసి అది తెప్పించి ఇక వాడిం వాడిన తర్వాత పచ్చదనం అప్పటి నుంచి ఒకటే కానీ అప్పుడు నుంచి ఒకటే ఉంది మళ్ళీ వచ్చింది ఆ కుళ్ళు దిగులు తగ్గింది అప్పటి నుంచి పైరు ఏమి లేదు అది కొట్టిన తర్వాత వచ్చింది అవి రెండు రోడ్ ఎందుకు మొక్క పెరికి

నాలుగు వేలు పూర్తయింది కదా ఇంకా నిలబడద్దు అనమాట తగ్గించుకుంటే మౌలే గడ్డలు ఇది వచ్చి మన నాటింది తెల్లిగడ్డ అవుతుంది అది ఎంత అయిపోద్ది అంటే చుట్టూ వస్తాయి మళ్ళీ రీసైక్లింగ్ చేసుకుని వాడుకుంటారు మొత్తం కంప్లీట్ అయిన లైన్ మీద పోతా ఉండ పోయేదే కదా మొత్తం కొడతా ఉండేది కాకరకంది బెండకగనే హైట 11 ల ఆన డౌట్ లే 5 అడుగు వాడి ఏం డౌట్ లే నేనైతే నేను ఆరు అడుగులు ఉంటాను కాబట్టి ఏరు ఆ పక్క అయితే ఎనిమిది అడుగులు అంటే అంటే మీకు అంటే మనం వచ్చినాం కాబట్టి జనరల్ గా వాడుకోవచ్చు నాటేసి మొలకెత్తిన తర్వాత ఒక అర్ధ మొలకొచ్చిన తర్వాత ఫస్ట్ అదే నేమ్ జాప్ వీలు పడితే ప్రతి మొక్క మొదలు దగ్గర పోయి బెస్ట్ బెస్ట్ ఫస్ట్ టైం తర్వాత గ్రోత్ ఫిట్ ని ఇసుకలో కలిపి సార్ ఎంబర్ జల్లేదు కలుపుకి పని చే చేస్తే పచ్చపురుగు తగ్గుతుంది తగ్గుతుంది పచ్చపురు కాకపోతే బాగా ఇంత లావు అయిపోయిన కొట్టకూడదు ఇది ఎందుకంటే ఇది విషయం కాదు మీరు నోట్లో పోసుకున్నా ఏం చేయదు అది మనం నోట్లో పోసుకున్నా ఏం చేయదు ఏదన్నా వామిటింగో లేదంటే ఏదో మోషన్ అవుతుంది తప్పితే ఇంక ఏం విషయం కాదు అందువల్ల ఇది దేనికి వాటికి ఉండే తేడా ఏందంటే ఇప్పుడు మీరు డిఏపిను ఇరవైకి ఇరవై యూరియా వేసారనుకోండి ఈ రోజు వేస్తే రేపులో ఎల్లుండి వచ్చి చూస్తే పంట మీద మీకు తేడా కనిపిస్తుంది కానీ ఇది వేస్తే మీకు వారం పది రోజుల తర్వాత నుంచి మెల్లగా తెలుస్తుంది కానీ ఈ లోపల తెలియదు ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒకసారి ఇప్పుడు ఈ పచ్చదనం ఒక సూర్యుడు వచ్చిందనుకో మనం ముందేసి పచ్చదనం వచ్చిందనుకో ఈ ఆకున్న రోజులు ఈ పచ్చదనం ఉంటుంది తగ్గదు మీరు డిఏపి ఇరవైకి ఇరవై అయినప్పుడు ఎందుకు ఏ అయినప్పుడు దాని ప్రభావం ఉన్న పచ్చదనం కనిపిస్తుంది మళ్ళీ కొద్ది రోజులు పదిహేను రోజులకంత పండుగ వస్తుంది మళ్ళీ మీరు ముందులేస్తారు ఈ ముందుకు అది ఉండదు ఒకసారి మొక్క పచ్చదనంకి తిరిగిపోతే ఆ పచ్చదనం కంటిన్యూగా ఉంటుంది మొక్క నిన్న రోజులు కానీ మీరు నెలకు నెల తర్వాత మళ్ళీ వేసుకోవాలి ఎందుకంటే దాని పోషకాలు అయిపోయి ఉంటాయి మొక్క తీసేసుకుంటుంది ఒక నెల రోజులకంతా మళ్ళీ దానికి ఇంకా కావాల్సిన పోషకాలు దాంట్లో ఉండవు మళ్ళీ నెలకు వేసుకుంటే మళ్ళీ దానికి కావాల్సిన అందిస్తాం మనం అది ఈ చేసేటప్పుడు మీరు జనరల్గానే ఒక పది బస్తాలు ఎరువులు వేసేవాళ్ళు ఐదు బస్తాలకు వచ్చేయాల ఐదు బస్తాలు తగ్గించేస్తే మనకి వచ్చే ఈల్డ్ తగ్గిపోద్ది అని దిగుబడి తగ్గిపోద్ది అని రైతుకి జనరల్గా ఉంటుంది కానీ తగ్గదు మీకు జనరల్ గా ఎంత వస్తుంది అంత వస్తుంది మీకు పది టన్నులు వస్తుంది అనుకుందాం ఒక ఎకరాలో మీరు పది మూట్లు వేస్తున్నారు పది మోట్లు వేస్తున్నారు పది సార్లు స్ప్రే చేస్తున్నారు పది టన్నులు వచ్చింది ఐదు టన్నులు ఐదు సార్లు స్ప్రే స్పే చేయండి ఐదు సార్లు మందులేయండి ఈ ఐదు సార్లు తగ్గించిన దాని బదులు దీన్ని ఒక రెండు మూడు సార్లు వేసి రెండు మూడు సార్లు స్పే చేసుకోండి ఆ పది టన్నులు తగ్గదు ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు తోటగాడు మీకు తెగుళ్ళు మీకు వచ్చే తెగుళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది ఇది ఒకటి అంటే ఇది నేను చెప్పడం కన్నా ఇప్పుడు మీరు మీరు ఇద్దరు వాడారు పక్క పక్కనే వాడారు మీ అనుభవమే చెప్తాను ఈ రోజు రమేష్ గారి శ్రీనివాస్ రెడ్డి గారి తోటల్లో చామగడ్డ తోటలో ఉన్నాము మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రైతు తోటకి వెళ్ళినప్పుడు మళ్ళీ కలతాము గ్రామ బజార్ రైతులందరికీ నమస్కారం అండి